హాయ్ అండి, ఈరోజు మా పిన్ని వాళ్ళు మా ఇంటికి మా పాపను చూడడానికి వస్తా అన్నారు. వాళ్ళ కోసం వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ చేయాలనుకుంటున్నాను. ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి.
ముందుగా పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ని సపరేట్గా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి వేసి అవి కూడా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగిన తర్వాత అవి సపరేట్గా తీసేసి ఆ ప్యాన్ టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ని అందులో వేసి బాగా వేయించుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో గరం మసాలా, పసుపు, కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. గ్రీన్ పీస్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ కూడా వేసుకొని బాగా, ఇప్పుడు కడాయిలో తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత వాటర్ పోసుకోవాలి. పన్నీర్ కుక్ అయిన తర్వాత అందులో కసూరి మేతి ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే పన్నీర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక బాండీ పెట్టుకొని అందులో బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే బంగాళదుంపలు కూడా వేసి వేగనివ్వాలి. బంగాళదుంపలు కూడా వేగిన తర్వాత టమాటా కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటా కూడా మగ్గిన తర్వాత అందులో గ్రీన్ పీస్ ఇంకా పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే కొత్తిమీర కూడా కొంచెం వేసి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత అందులో ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే తగినంత సాల్ట్ ఇంకా వాటర్ కూడా వేసి మూత పెట్టుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత అందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసిన క్లిప్ నా దగ్గర మిస్ అయిపోయింది, అందుకే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఉడుకుతున్న రైస్లో నిమ్మకాయ పిండుకోవాలి. ఫైనల్గా అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. వంట అంతా అయిపోయింది. ఈలోపు మా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా పిన్ని వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కాసేపు అలా మాట్లాడుకున్నాం. ఇంకా మా పిన్ని వాళ్ళు అయితే మా పాపతో బాగా ఆడుకున్నారు. మా పాప కూడా ఈరోజు చాలా యాక్టివ్గా ఉంది. ఎలాగో ఇంకా లంచ్ టైం అయింది కదా అని అందరం కలిసి ఇంకా లంచ్ చేసేస్తున్నాం. మా పిన్ని వాళ్ళు మండే నాన్ వెజ్ తినరనమాట, అందుకనే వాళ్ళ కోసం ఓన్లీ వెజ్ చేసాము. వాళ్ళకు కూడా చాలా నచ్చాయని చెప్పారు వంటలు. ఎంతైనా సింపుల్గా చేసుకుంటేనే ఏదైనా టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ మసాలా వేసేదానికంటే. ఇంకేముంది, లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా పని మేము స్టార్ట్ చేసాము.
రీల్స్ చేసుకుందామని చెప్పి మేడ మీదకి వెళ్ళిపోయాము. నేను వెళ్ళేసరికి మా పిన్ని వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు.
నేరేడు చెట్టు అది.
ఈరోజు అయితే బాగా ఎంజాయ్ చేసాం. అసలు టైమే తెలియలేదు. అంతే కదా, ఎవరైనా ఇంటి నిండా ఉంటే అసలు మనకి టైమే తెలియదు కదా. ఈ రోజుకైతే ఇంతే గాయ్స్, మళ్ళీ తర్వాత కలుద్దాం. బాయ్.